ఈ నేపథ్యంలో చంద్రబాబు నివాసానికి సీనియర్లు వస్తున్నారు. చంద్రబాబు ఇంటికి అచ్చెన్నాయుడు వచ్చారు, యనమలు కూడా. ఇక నిమ్మల రామానాయుడు, నక్క ఆనందబాబు, సత్యప్రసాద్ ఇలా సీట్ల ప్రకటనపై ఏ ప్రకటన ఉంటుందన్న ఆసక్తి వీరిలో కనిపిస్తోంది. సో ఈ జాబితాకు పోలిట్ బ్యూరో ఆమోదం తీసుకోబోతున్నారు చంద్రబాబు నాయుడు. సో మరో 2 గంటల్లో టీడీపీ జనసేన అభ్యర్థుల తొలి జాబితా విడుదల కాబోతోంది. డీటెయిల్స్ అందించడానికి మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు ప్రస్తుతం లైవ్ లో అందుబాటులో ఉన్నారు. ఎంపీ రావు, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న సమయం, ఏకంగా 70 స్థానాలకు ఉమ్మడి అభ్యర్థులను అనగానే ఒక్కసారిగా ఎక్కడలేని ఉత్కంఠత కనిపిస్తోంది. సో మొదటగా ఏ లిస్టు బయటకు వచ్చే అవకాశం ఉంది? 50కి పైగా లిస్టు బయటకు రావచ్చా, లేకపోతే జనసేన వైపు నుంచి 10కి పైగా ఉన్న అభ్యర్థుల పేర్లు బయటకు రావచ్చా? ఎలా ఉండబోతుంది?
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అంటే ఇద్దరు కూడా రెండు పార్టీల అధినేతలు కూర్చుని ప్రకటన చేస్తారు కాబట్టి ముందుగా ఎక్కువ నెంబర్ ఉన్నటువంటి టీడీపీ సీట్లు ప్రకటించవచ్చు, ఆ తర్వాత జనసేనది అది కొద్దిగా అటు ఇటుగానే మారచ్చు, లేదంటే మధ్యలో అయినా చెప్పొచ్చు. కానీ 60 నుంచి 70 సీట్లు అయితే ఖచ్చితంగా ఈరోజు ప్రకటన చేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఇరు పార్టీల అధినేతలు కూడా గతంలో చాలాసార్లు భేటీ అయ్యారు. ఆ భేటీల సందర్భంగానే ఎక్కడెక్కడ టీడీపీ అభ్యర్థులను రంగంలోకి దించాలి, ఎక్కడెక్కడ జనసేన కేటాయించాలనే దానికి సంబంధించి అధినేతలు ఇద్దరు కూడా ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాతనే ఈ మొదటి జాబితా కూడా సిద్ధం చేసినట్లుగా తెలుస్తుంది. అందులోనూ కూడా ఈ రోజు ప్రకటించేటటువంటి లిస్టులో ఎక్కడా కూడా వివాదాలకు ఆస్కారం లేనటువంటి స్థానాలను మాత్రమే ఈరోజు ప్రకటించనున్నారు. ఎందుకంటే ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో జనసేన టీడీపీ నేతల మధ్య గట్టి పోటీ ఉంది. సీటు నాకంటే నాకంటూ కూడా కొన్ని స్థానాల్లో రెండు పార్టీల నేతలు కూడా పట్టుబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అలాంటి స్థానాలను పక్కన పెట్టి పూర్తిగా స్పష్టత ఉన్నటువంటి స్థానాలను ఈరోజు ప్రకటించేటటువంటి అవకాశం కూడా ఉంది. టీడీపీకి సంబంధించి ఒక 50 నుంచి 55 స్థానాలు ప్రకటిస్తారని చెప్పేసి టీడీపీ నేతలు చెప్తున్నారు. అలాగే జనసేనకు సంబంధించి ఒక 10 నుంచి 15 స్థానాలు ప్రకటన ఉండొచ్చు అని కూడా తెలుస్తుంది. ఇప్పటికే టీడీపీ ముఖ్య నేతలు యనమల రామకృష్ణుడు, అచ్చెన్నాయుడుతో పాటుగా మరికొంతమంది నిమ్మల రామానాయుడు, అనగాని సత్యప్రసాద్, నక్కా ఆనందబాబు ఇప్పటికే చంద్రబాబు నివాసానికి చేరుకున్నారు. వారితో చంద్రబాబు సమావేశం కూడా అయ్యారు. ఈ జాబితాకు సంబంధించి వారితో చర్చిస్తున్నట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా ఎప్పుడు టీడీపీ తరఫున ఎలాంటి ప్రకటన చేసినా అభ్యర్థులు ప్రకటన చేయాలన్నా కూడా పాలిట్ బ్యూరో ఆమోదం తప్పనిసరిగా ఉండాలి. కాబట్టి పాలిట్ బ్యూరో ఆమోదం తీసుకున్న తర్వాత ఈ జాబితాను ప్రకటించనున్నారు. మరోవైపు 11:40కి అధికారికంగా లిస్టు ప్రకటిస్తారు. దానికంటే ఒక అరగంట ముందే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చంద్రబాబు నివాసానికి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది.
కానీ ఎంపీ రావు, ఈక్వేషన్స్ ఎలా ఉండబోతున్నాయి? Because ఇప్పుడు సీట్లకు సంబంధించి ఆల్రెడీ కసరత్తు పూర్తయింది.
ఎందుకంటే జాబితా ప్రకటనకు ముందు
బట్ ఈ కసరత్తు పూర్తయిన తర్వాత ఒకసారి అంచనా వేస్తే, లేకపోతే అనలైజ్ చేసుకుంటే ఏ ఈక్వేషన్స్ ఫాలో అవుతున్నట్టుగా చూడాలి? Because మీరు ఇంతకుముందు చెప్పారు కొన్ని గట్టి పోటీ ఉండే ఉన్నాయి. టీడీపీ వర్సెస్ జనసేన చూస్తే గుంటూరు వెస్ట్ కావచ్చు, రాజమండ్రి రూరల్ కావచ్చు, ఈ ప్రాంతాల్లో ఇద్దరి మధ్య గట్టి పోటీ ఉంటుంది. సో ఇక్కడ ఎలాంటి ఈక్వేషన్స్ ఫాలో అయ్యారు?
అంటే ఇక్కడ కొంచెం జనసేన బలంగా ఉన్న చోట్ల టీడీపీ నేతలు త్యాగం చేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి ఇప్పటికే చంద్రబాబు టెలికాన్ఫరెన్స్లో పలు సందర్భాల్లో సీనియర్ నేతలకు కూడా చెప్పారు. అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఎక్కడెక్కడైతే అంటే సీట్లు పర్టికులర్ ప్లేస్లో త్యాగం చేయాల్సి వస్తుందని కాకుండా కొంతమంది సీట్లు త్యాగం చేయాల్సి వస్తుందని చెప్పేసి కూడా, అంటే సీటు రానటువంటి వాళ్ళు ఎలాంటి ఇబ్బంది పడవద్దు, వాళ్ళకి అధికారంలోకి వచ్చిన తర్వాత సముచిత స్థానం కల్పిస్తామని చెప్పేసి కూడా ఇప్పటికే వారికి షూరిటీ ఇస్తున్నటువంటి పరిస్థితి కాబట్టి, అంటే అలాంటి చోట్ల ఎక్కడైతే ఇద్దరిద్దరు అభ్యర్థులు పోటీ పడుతున్నారో అటువంటి చోట్ల సామాజిక సమీకరణాలతో పాటుగా అధికార పార్టీ అంటే వైసీపీ ఎవరిని ఏ సామాజిక వర్గ నేతను బరిలోకి దించుతుంది, అలాగే అక్కడ ఉన్నటువంటి ఓటర్ల యొక్క నాడి ఎలాగుంది అనే దానికి సంబంధించి ప్రత్యేకంగా నివేదికలు తెప్పించుకున్న తర్వాత మాత్రమే అక్కడ అభ్యర్థులను కూడా రంగంలోకి దించుతుంది. సామాజిక సమీకరణాలు అలాగే అక్కడ ఉన్నటువంటి క్యాస్టిక్ ఓటర్లు ఎక్కువ మంది ఎవరైతే ఉన్నారో ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతలను కూడా రంగంలోకి దించే విధంగా కూడా ఇద్దరు నేతలు కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే కొన్ని స్థానాలకు మాత్రం ఇంకా పెండింగ్లో పెట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. సిట్టింగ్లో ఉన్నటువంటి టీడీపీకి ఉన్నటువంటి 19 మంది సిట్టింగుల్లో కూడా దాదాపుగా ఒక 16 మందికి తిరిగి అవే స్థానాలు కూడా ఖరారు చేస్తూ కూడా ఈరోజు మొదటి జాబితాలో ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. 11:40కి ఈ మొదటి జాబితాను చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్, నాదెండ్ల మనోహర్ అలాగే కొంతమంది రెండు పార్టీలకు చెందినటువంటి ముఖ్య నేతల సమక్షంలో ఈ ఫస్ట్ లిస్ట్ ప్రకటించనున్నారు.
Right, thank you so much MP Rao. So రెండు